అతిథిగా హాజరైనటువంటి ప్రొఫెసర్ హరగోపాల్ గారు, వేదికపై ఉన్నటువంటి పెద్దలు, హాజరైనటువంటి మిత్రులు, సోదరి సోదరులందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సోదరి సోదరులారా, భారతదేశానికి స్వాతంత్రం వస్తే అన్ని హక్కులు, అవకాశాలు స్వేచ్ఛగా సమానత్వంతో జీవించవచ్చు అని అనుకున్న ఆ మేరకు అనేక మంది త్యాగాలు చేసి పోరాటం చేసి స్వాతంత్రం అయితే వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలి. ఆ రాజ్యాంగము మన ఏ విధంగా పాలన ఉండాలి, మనకి ఏ హక్కులు ఉండాలి, ఏ అవకాశాలు ఉండాలి, గతంతో పోల్చుకున్నప్పుడు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి పోవడానికి ఏ మేరకు అవకాశాలు కావాలనో ఆ అవకాశాలన్నీ మనం ఒక పీఠికలో రాసుకుంటే ఆ రాసుకున్న ప్రకారం పరిపాలనా విధానం ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచన చేశాం. భారత రాజ్యాంగం ప్రకారమే మన పరిపాలన, ఆ పరిపాలన ప్రకారమే ఏవైతే చట్టాలు చేశారో ఆ చట్టాలను అమలు చేసేటటువంటి అధికార యంత్రాంగం ఏదైతే ఉందో అధికార యంత్రాంగం ఏదైనా తప్పులు చేస్తే దాన్ని న్యాయ వ్యవస్థ దగ్గరికి పోయి మనం మొరపెట్టుకుంటే అక్కడైనా న్యాయం జరుగుతుందని ఇది జరుగుతున్నటువంటి తంతు. ఈ క్రమంలో ఇప్పటి వరకు నడుస్తున్నటువంటి విధానం, దానికి అనేక మంది పోరాటం చేశారు, త్యాగాలు చేశారు, ప్రాణాలను పణంగా పెట్టినటువంటి ఘటనలు అనేకం ఉన్నాయి. అయితే ఈ దేశ స్వాతంత్రంలో ఏ పాత్ర లేనటువంటి ప్రస్తుత ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, స్వాతంత్రంలోనే పాత్ర లేనటువంటి బీజేపీ సర్కార్, ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివారు నేతృత్వం వహిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, ఈ కూటమి అధికారంలోకి వస్తే అనేకమైనటువంటి అంచనాలకు మించి ఈ దేశంలో ప్రజలు ఏ ఎవరు కూడా అంతకంటే బ్రహ్మాండమైనటువంటి ప్రపంచాన్ని ఊహించుకొని ఉండరు. అటువంటి అంచనాలను ప్రేరేపించింది. మోడీ అధికారంలోకి రావడం అంటే ఈ దేశం ముందుకు పోతుందని, మోడీ అధికారంలోకి రావడం అంటే ఈ దేశంలో ఉత్పత్తి పెరుగుతుందని, మోడీ అధికారంలోకి రావడం అంటే విదేశాలలో మూలుగుతున్నటువంటి నల్లధనం వెలికి తీసుకొచ్చి జాతీయ ఆదాయానికి జమ చేయడం అవుతుందని, పన్నుల భారం ఉండబోదని, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు వస్తాయని, ప్రభుత్వ రంగ సంస్థలు పటిష్టమవుతాయని, దేశం ఉత్పాదక రంగాలలో ప్రపంచ దేశాల్లో పోటీపడి దూసుకుపోతుంది అని, ఈ విధమైనటువంటి అంచనాలు ఈ పది సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయకపోగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కొంతమంది వ్యక్తుల చేతుల్లో కట్టబెట్టబడ్డాయి. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేయబడేటువంటి అనేక మంది ఇవాళ వీధులు పాలయ్యేటువంటి పరిస్థితికి తీసుకొచ్చింది. భారతదేశం దూసుకుపోవడం అటుంచితే ప్రపంచమంతా అతలాకుతలమైనటువంటి కోవిడ్ టైంలో ప్రపంచమంతా మన భారతదేశం కూడా ఆర్థికంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటిది. పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత ఏంటో మన కోవిడ్ టైంలో చూసాం. అందులో భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వం యొక్క పాత్ర ఏంటో మనందరికీ తెలుసు. కోవిడ్ టైంలో చనిపోయినటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయండి అని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినా కూడా దానికి సంబంధించినటువంటి పత్తా లేదు.
ఇటువంటి అంశాలకు సంబంధించినటువంటి ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలను ఏ ఒక్కటి అమలు చేయకపోగా ప్రజలు ప్రజా సమస్యలు పూర్తిగా పక్కన పెట్టేసి ఎవరైనా ఆందోళన చేస్తే ఇవాళ విద్యార్థులు, యువజనులు, మహిళలు, శ్రామికులు, దళితులు, మైనారిటీలు అనేక మంది పోరాటం చేస్తూ ఉన్నప్పటికీ అటువంటి వాళ్ళను వాళ్ళ హక్కులపైన నిరంతరం ఒత్తిడి చేస్తూ ఉంది తప్ప, అణచివేయడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు చెప్పుకోవడానికి కూడా వీలు లేదని చెప్పి చెప్తా ఉంది. ఇంకోవైపు అన్ని వర్గాలపైన పెత్తనం. ఇవాళ ప్రజలు ప్రజా సమస్యలు పక్కన పెట్టేసి ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన ఇవాళ బీజేపీ సర్కార్ ఆలోచన చేస్తూ ఉంది. కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో తినే తిండి పైన, కట్టుకునే బట్ట పైన ఆంక్షలు విధించేటటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు మనం చూస్తూ ఉన్నాం. అంతటితో ఆగుతూ ఉందా? అంతటితో ఆగడం లే. వ్యవస్థలో సంస్థలు పటిష్టం చేయాలి. కానీ వ్యవస్థలో ఉన్నటువంటి సంస్థలన్నింటినీ కూడా తన గుప్పిట్లో స్వతంత్ర దర్యాప్తు సంస్థలు ఈడీ, సిబిఐ, లేకపోతే ఎలక్షన్ కమిషను, జ్యుడిషియరీ ఆల్సో ఇవాళ ఇన్ఫ్లుయెన్స్కు లోనవుతా ఉంది అనేటువంటిది ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం. న్యాయ వ్యవస్థలో అన్ని మతాలకు, ప్రాంతాలకు, మన రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సినటువంటి రాజ్యాంగబద్ధ సంస్థలన్నింటినీ కూడా తన గుప్పిట్లోకి తీసుకొని తన కనుసన్నల్లో ఇవాళ తీర్పులు ఇచ్చేటువంటి దౌర్భాగ్య స్థితి, వివాదాస్పదమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి అంశాలపైన తీర్పు చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ గవర్నర్లు అవుతా ఉన్నారు. అలయన్స్ పెట్టుకోకపోతే జైలు, అలయన్స్ పెట్టుకుంటే బెయిలు అనేటువంటి సూత్రాన్ని ఇవాళ అడుగడుగున అవలంబిస్తూ ఉన్నాడు. ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాలను పూర్తిగా తన గుప్పిట్లోకి తీసుకొని వాటిపైన ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాదు కూడదని ఎవరైనా పోరాటం చేస్తే ఇవాళ మన జిఎన్ సాయిబాబా లాంటి వాళ్ళు, లేకపోతే వరవరరావు లాంటి వాళ్ళు అనేక మందిని సంవత్సరాల తరబడి నేరారోపణ, రుజువు కానటువంటి ఆరోపణల పేరుతో జైల్లో మగ్గపెట్టి వాళ్ళను హత్య చేయడానికి ఇవాళ కుట్రలు చేసేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతూ ఉంది. ఇది మూఢ విశ్వాసాలు వద్దు, శాస్త్రం కావాలి, ఆలోచన ఉండాలి అనేటువంటి చెప్పినటువంటి గౌరీ లంకేష్ లాంటి వాళ్ళు, దబోల్కర్ లాంటి వాళ్ళను హత్య చేసినటువంటి వాళ్ళను ఇవాళ ఊరేగించి సన్మానాలు చేసేటువంటి దౌర్భాగ్య స్థితి దేశంలో కొనసాగుతూ ఉంది. ప్రశ్నించే వాళ్ళను నరరూప రాక్షసులుగా ఇవాళ హత్య చేయడానికి వ్యక్తి నిర్మూలన సిద్ధాంతానికి ఇవాళ ప్రేరేపిస్తున్నటువంటి అంశాలు. బహిరంగంగా సంఘ్ పరివార నేతలు తుపాకులు చేత పట్టుకొని వీధుల్లో తిరుగుతూ ఉన్నారు, కత్తులు పట్టుకొని కరాల నృత్యం చేసేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతూ ఉంటే వాళ్ళేమో దేశభక్తులు, జనం కోసం పౌరుల హక్కుల కోసం పోరాటం చేసేటువంటి వాళ్ళు ఇవాళ అర్బన్ నక్సలైట్లు, దేశద్రోహులు, సంఘ విద్రోహులుగా ముద్రించి చిత్రీకరించేటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మరి ఇటువంటి దుర్మార్గాలు అప్రకటిత ఎమర్జెన్సీ దేశంలో అమలవుతున్నటువంటి నేపథ్యంలో హక్కుల కోసం, అవగా- అవకాశాల కోసం ఏవైతే మన జిఎన్ సాయిబాబా లాంటి వాళ్ళు ఏదైతే పోరాటం సాగించారో, ఇప్పటికీ గిరిజన ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో అటవీ జీవనం సాగించేటటువంటి గిరిజన తెగలకు అండగా నిలబడినాడు. అటువంటి అంశాలకు సంబంధించి ఇవాళ విద్యార్థి, యువజన, శ్రామిక, మహిళ, దళిత, మైనారిటీ వర్గాల కోసం ఏవైతే పోరాటాలు జరుగుతూ ఉన్నాయో ఆ పోరాటాలకు వెన్ను దన్నుగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా జరగకపోతే డేరా బాబా లాంటి గాడు ఇవాళ యథేచ్ఛగా బయట తిరుగుతాడు. లేకపోతే విజయ మాల్యా, లేకపోతే నీరవ్ మోదీ లాంటి వాళ్ళు ఈ దేశ సంపదను కొల్లగొట్టి యథేచ్ఛగా విదేశాలకు పారిపోతా ఉంటే వాళ్ళు యథేచ్ఛగా విదేశాలలో జల్సాలు చేస్తారు. లేకపోతే ఇత్యాది అంశాలకు సంబంధించి అనేకం ఒక ఇరవై వేలు అప్పు తీసుకున్నటువంటి రైతేమో వాడు కట్టకపోతే బ్యాంకుల్లో వాళ్ళు వచ్చి వేలం వేసి అవమానం చేసి వాడు ఆత్మహత్య చేసుకునేంత వరకు చిత్రహింసలు పెట్టేటువంటి ఈ సమాజం కోట్ల రూపాయలు కొల్లగొట్టి విదేశాలకు పోయేటువంటి వాళ్లకు సాధారణంగా వాళ్ళను పంపించేటటువంటి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ విధమైనటువంటి ఉన్నటువంటి నేపథ్యంలో చట్టం అనేటువంటిది ఇవాళ అధికార పార్టీ నేతల చెప్పు చేతుల్లో చుట్టంలాగా మారుతున్నటువంటి నేపథ్యంలో, అన్ని వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకుంటున్నటువంటి నేపథ్యంలో మనమందరం కూడా ప్రజాస్వామ్యవాదులుగా, భౌతికవాదులుగా మనం అవిశ్రాంత పోరాటం చేయడమే, ప్రజలను చైతన్యవంతం చేయడమే మన జిఎన్ సాయిబాబా లాంటి వారకు వారికి ఘనమైన నివాళి అర్పించడం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.